హాయ్ అండి. బండ గుర్తులతోటి చాలా సింపుల్‌గా బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఫస్ట్ మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే సరిపోతదండి. సో, ఎవరికైనా సెట్ అయిపోయే కటింగ్ అయితే చూపిస్తాను. ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, మనకి ఒకటే బార్డర్ వచ్చింది. తిప్పేసుకుంటే సరిపోతది. లేదంటే పైపింగ్ వేసుకున్నా పర్లేదు. 1 మీటర్ లైనింగ్ తీసుకున్నాను. ఇది కొంచెం 40 లోపు సైజే, అందుకుని 4 ఫోల్డింగ్ చేసుకున్నాను. ఫస్ట్ లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఎంత బాగా ఐరన్ చేసుకున్నా కూడా నాకు చూసారా కొంచెం హెచ్చు తగ్గులు వచ్చినాయి. సో, ఇది ఎందుకంటే సరిగ్గా ఆరైపోతే అలా వస్తుందండి. బయట వర్షం పడుతుందని చెప్పేసి లోపల అది ఏదో మామూలు తీగ మీద ఆరేసరికి అలా వంకర వచ్చిందనమాట. ఎంత సెట్ చేసినా కూడా కొంచెం కష్టమైంది. సో, ఆ క్లాత్ ఏం వేస్ట్ కాదు, నేను కాజపట్టికి వాడేసుకుంటాను. కింద ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. సో, ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకున్న తర్వాత నాకు 5 ఇంచులు వచ్చిందండి ఖర్చులతో కలిపి. సో, అంత తక్కువ హ్యాండ్ హైట్ ఉంటే చంక డౌన్ అనేది మీకు సగం తీసేసుకుంటే సరిపోతుంది. 5 ఇంచుల సగం 2.5. 5 ఇంచులు ఖర్చులతో కలిపి వచ్చిందంటే మాత్రం 5 ఇంచులు, 5 ఇంచుల కన్నా తక్కువ వస్తే హ్యాండ్ డౌన్ సగం తీసేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో చెక్ చేసుకోండి. బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి చెక్ చేసుకుంటే నాకు వచ్చేసి 8.5 ఇంచులు వచ్చింది. సో, 8.5 ఇంచులు ఇలా క్రాస్గా మార్కింగ్ వేశాను. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా కింద ఒకసారి అయితే మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రీ హ్యాండ్ తోటి ఇలా కరువు తిప్పేసుకోండి. లోతు కూడా ఒక హాఫ్ ఇంచ్ తోటి మళ్ళీ ఇలాగ ఫ్రీ హ్యాండ్ తోనే తీసేసుకోండి. దీనికి పెద్దగా కొలతలు కూడా అవసరం లేదండి. సో, ఇది అయిపోయింది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఈ సైడ్ కూడా అంతే, ఇక చిన్న టక్ ఇచ్చేసుకోండి మిడిల్లో. ఆ టక్ అని తెలియడానికి, అంటే మనకి అది మిడిల్ టక్ అని తెలియడానికి అనమాట. సో, ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత మనం ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అనేది కట్ చేసుకోవాలి. ఇలా చక్కగా లోతు అనేది నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా. సో, ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం, ఇంకా దీంతో పని లేదు. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఇది ఫ్రంట్ హుక్స్, బ్యాక్ పార్ట్ అయితే ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఫ్రంట్ ఓపెన్ కాబట్టి. సో, ఇలా ఫోల్డింగ్ అనేది నా వైపుకు వేసేసుకుని ఎల్ స్కేల్ తీసేసుకున్నాను. ఎల్ స్కేల్ సహాయంతో ఎల్ షేప్ తోటి ఉన్న స్కేల్ తీసుకుంటే మీకు ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వస్తుంది. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను. సో, మీరు హైట్ పెంచమంటే ఇక్కడే పెంచాలండి. ఒక హాఫ్ ఇంచ్ పెంచమంటే ఖర్చులు పోగా ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే తీసుకోవాలన్నమాట మీరు హైట్ పెంచాలనుకుంటే. ఇప్పుడు మనకి చెస్ట్ లూజ్ అయితే కావాలండి. ఎవరికైనా సెట్ అయిపోయే చెస్ట్ లూజ్ ఎలా ఉంటుందంటే చూపిస్తాను. అంటే కొంతమందికి ఆర్మ్ లూజ్ తక్కువ, బాడీ ఎక్కువ, బాడీ తక్కువ, ఆర్మ్ లూజ్ తక్కువ అలా ఉంటాయి కదా. సో అది ఎవరికైనా సరే ఇలాగ నెక్ కింద చూసుకుంటే సరిగ్గా సెట్ అయిపోతుంది. సాగదీయకండి, సాగదీసే కొద్దీ మీకు ఎక్కువ అయిపోతుంది అనమాట. సాగదీయకుండా చూస్తే నాకు 19 ఇంచులు వచ్చింది. 19లో సగం వచ్చేసి 9.5. సో 9.5కి ఒక మార్కింగ్ వేసాను. 9.5 కన్నా కొంచెం ఎక్కువ ఉంది, అంటే 19 కన్నా కొంచెం ఎక్కువ ఉంది, 20 కన్నా తక్కువ ఉందన్నమాట. అందుకని 9.7 తీసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ హైట్ అండి. కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులతో కలిపి ఇలా మార్కింగ్ వేసుకోండి. తర్వాత నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, సరిపోతుంది.
తర్వాత వచ్చేసి ఈ సైజు వాళ్ళకి ఎంత వచ్చిందో మనకి ఒక 38 అలా ఉంది కదా. సో చెస్ట్ లూజ్ కూడా పైన అంతే వేసుకుంటున్నాను 9.7కి. ఓవర్ డీప్ అండి, ఇది ఓవర్ డీప్ వచ్చేసింది. తర్వాత వచ్చేసి బ్రాడ్గా నెక్ వచ్చింది. సో నేను ఈ సైజు వాళ్ళకి 5.5 కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, 5.5 కన్నా కొంచెం లైట్గా తక్కువ. వీళ్ళకి విడ్త్ వచ్చేసి అంటే మన చిన్న సైజు షోల్డర్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులే రావాలంట రెడీ అయిన తర్వాత. అందుకు 2 ఇంచులు తీసుకుని మిగతా అంతా కూడా నెక్ కింద వదిలేశాను. వెనకాల ఎలాగో థ్రెడ్స్ పెట్టమన్నారు కాబట్టి భుజాలు జారే ఛాన్సెస్ కూడా లేవు. కింద 4 ఇంచులు అండి, వెడల్పు వచ్చేసి 4 ఇంచులు. సో 4 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఇలాగా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా చక్కగా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఫుల్ షోల్డరు 5.5 కన్నా కొంచెం తక్కువ తీసుకున్నానని చెప్పాను కదా, 5.5 కన్నా ఒక 2 గీతలు తక్కువ. నేను నెక్ నుంచి మార్కింగ్ వేయాలి. షోల్డర్ 2 ఇంచులు వచ్చేటట్టు ఖర్చులతో కలిపి మొత్తానికి 2.5 ఇంచులు వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. మీరు ఖర్చులు ఎంత అయితే పెట్టుకుంటారో అంత. చంక డౌన్ 6 ఇంచులు తీసుకున్నాను. ఓవర్ డీప్ నెక్ కావాలి మాకు, పైగా మాకు చిన్న సైజ్ షోల్డర్ కావాలంటే ఇలా మార్కింగ్ వేసుకోవాలి. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ తిప్పేసుకుని షోల్డర్ దగ్గర ఎంత ఖర్చు కావాలో అంత వదిలేసుకుని ఆ కర్వ్ గీత కింద నుంచి కొలుచుకోవాలన్నమాట. చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా. ఇంకోండి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఆ కరువు తిరిగిన చోట గీత కింద నుంచి చూసుకోండి ఎంత వచ్చింది. నాకైతే 8.5 రావాలండి, వచ్చేసింది 8.5. ఓకే, తర్వాత వచ్చేసి మనకి నడుము లూజ్ 8.5 వచ్చిందండి. డాట్ కోసం 1 ఇంచు కప్పితే 9.5, 9.5కు ఒక మార్కింగ్ వేసుకున్నాం. అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్. హైట్ వచ్చేసి ఒక 4 ఇంచులు తీసేసుకోండి అంతే. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకోండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా వేసేసుకోండి. సో మొత్తం కట్ చేసేసుకోండి నీట్గా. అర్థమైంది కదండి. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే అంత బ్రాడ్గా ఉంటే భుజాలు జారిపోతాయా అక్క అంటే, వాళ్ళకి షోల్డర్స్ చిన్నగా ఉండి బాడీ ఎక్కువ ఉంటే భుజాలు జారుతాయండి, అందుకనే థ్రెడ్స్ పెట్టించుకున్నారు. ఇంకొంత కస్టమర్లకి ఏమవుతాయంటే షోల్డర్స్ ఎక్కువ ఉంటాయి, అంటే గూడలు ఎక్కువ ఉంటాయి, వాళ్ళకి జారవు అనమాట ఎంత బ్రాడ్గా పెట్టినా కూడా. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి చక్కగా. వీడియోలో చూస్తున్నారు కదా, అలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి, చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసుకోండి ఇలాగా. ఇక్కడ కూడా చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. వేసుకుని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అని చెప్పాను కదా. కోరాసు మన వైపుకు ఉండాలండి. ఈ కోరాస్ అనేవి మన వైపుకు ఉండాలి. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి. ఓకేనా? ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో ఉండాలి. ఇలా క్రాస్గా ఇలా పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ అయితే, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా పెట్టాలి. అర్థమైందా? క్రాస్ కటింగ్ అయితే క్రాస్గా పెట్టాలి, స్ట్రేట్ కటింగ్ అయితే స్ట్రేట్గా పెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్కేల్ తోటి ఇలా చక్కగా ఇలాగా మొత్తం కూడాని ఇలా మార్కింగ్ అనేది వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కూడా అంతే, ఇలా చక్కగా నీట్గా మార్కింగ్ వేసేసుకుని ఇక్కడ చూసారు కదా, ఇక ఇక్కడ కూడా డీప్ దగ్గర కూడా ఖచ్చితంగా మార్కింగ్ వేయండి. ఇక స్కేల్ దగ్గర కూడా ఇలా మార్కింగ్ వేసుకుని వీపు పాటు దగ్గర ఖర్చుల కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలి ఖచ్చితంగా. ఇక్కడ మనకి హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోవాలి. మీకు వేరే కలర్ చాక్ పీస్తో చేసినా కూడా రావట్లేదండి, మీకు సరిగ్గా కనిపించట్లేదు లైటింగ్ కోసం. నేను చెప్పినట్టు మీరు ఫాలో అయితే వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచ్ లోతు కూడా తీసేసుకోండి. ఇక్కడ ఉక్సు పట్టి కాజా పట్టి ఖర్చు కావాలి. సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. ఓకేనా? హాఫ్ ఇంచ్ కన్నా ఎక్కువే తీసుకోవాలి, వీళ్ళకి మిడిల్ చెస్ట్ ఎక్కువ ఉందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకోవాలి అంటే మన బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోవాలండి. లేదంటే షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలా ఎక్కడ దాకా డీప్ వచ్చింది చూసుకుని అక్కడ ఒక మార్కింగ్ వేసుకుంటే సరిపోతుంది. ఇలాగా అంతే, చక్కగా షేప్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. నేనైతే ఇక్కడ స్టార్ లాగా ఇస్తున్నానండి, స్టార్ షేపు. ఓకేనా? స్టార్ షేప్ లాగా ఇస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా కావాలి మనకి. దానికోసం ఫ్రంట్ పార్ట్ నెక్ ఇంకోసారి చెక్ చేస్తున్నాను, ఎందుకంటే మనం అది కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇక నెక్ డీప్ దగ్గర అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని ఎంతవరకు వచ్చిందో చూసుకోండి. మనకి కొలత కూడా కావాలి కదా. 6 మీద 8 గీతలు వచ్చింది. ఇక్కడ వచ్చిందో లేదో చెక్ చేద్దాం. 6 మీద 8 గీతలండి. ఇక్కడికి వచ్చింది 6 మీద 8 గీతలు కరెక్ట్గానే వచ్చింది, ఏమి ఎక్కువ తక్కువ ఏం రాలేదు. సో మీరు అలాగ అడ్డంగా స్కేల్ పెట్టుకుని చెక్ చేసుకుంటే ఇంకా అక్యురేట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కావాలి కదా. షోల్డర్ దగ్గర కుట్టు వదిలేసుకుని, మనం ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా చెక్ చేసుకోండి. షోల్డర్ దగ్గర కుట్టు వదిలేసుకుని ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కావాలి కదా. బ్లౌజ్ని ఇలా ఉల్టా తిప్పేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి, ఇలా పట్టేసుకొని చూపిస్తాను చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద మనకి షేప్ బెల్ట్ ఖర్చులతో కలిపి ఎంత వస్తుందో చెక్ చేయండి. నాకు వచ్చేసి 13 మీద 7 గీతలు అయితే వచ్చిందండి. ఇంకోండి, షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు 13 మీద 7 గీతలు, షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 13 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేశాను. ఎల్ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. లైన్ వేసేసుకుని ఇలా మొత్తం కూడా ఇలా చూసుకుంటే బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి మధ్యన డిఫరెన్స్ 2.5 ఇంచులు ఉందండి, అంతే. ఇప్పుడు మన వైపు నుంచి 2.5 పెద్ద సైజు కాబట్టి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగా. నాకైతే ఒకటి మీద ఒక గీత ఉంది, అంతే వేసేసాను. వేసిన తర్వాత మార్కింగ్ డాట్ హైట్ అదేవిధంగా నెక్ దగ్గర నుంచి పట్టుకుని, నెక్ డీప్ దగ్గర నుంచి పట్టుకుని ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అంటే రెండో ఉక్స్ వరకు ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకుంటే వచ్చేస్తుంది అనమాట. డాట్ హైట్ కూడా మార్కింగ్ వేసుకుని ఇలాగా షేప్ అనేది తిప్పేసుకోండి. ఇక్కడ వచ్చేసి మనకి నెక్ దగ్గర కూడా అంతే అండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక డాట్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇలా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా నీట్గా కటింగ్ అనేది చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చూడండి, నాకు ఖర్చులతో కలిపే కటింగ్ చేస్తున్నాను, మీకు కనిపించట్లేదు కానీ కూర ఉన్న క్లాత్ని తీసేసాను అనమాట, అంతే. ఇలా చక్కగా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకోండి. ఇలాగా మార్కింగ్ వేసుకున్నట్టు కటింగ్ చేసుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కూడా తీసేసానండి ఇలాగా, ఇలా మొత్తం కూడాని. ఇక చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఇలాగా అయిపోయిందండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నా దగ్గర క్లాత్ ఉందండి బాగానే, అందుకనే డబుల్ లేయర్ తీసేసుకున్నాను. ఎందుకంటే మనకి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ కాకుండా మనకి ఇంకొక లేయర్ కావాలి కదా, అందుకుని. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని ఒక పావు ఇంచు టేప్ని వదిలేయండి. ఒక పావు ఇంచు టేప్ని వదిలేయాలి. ఇలాగా 2.5 ఇంచులు వచ్చింది. పొడుగు వచ్చేసి 10.5 ఇంచులు. ఇక్కడ 2.5 ఇంచులు అయితే 2.5 కన్నా ఒక గీత ఎక్కువ వచ్చింది. ఓకేనా. పొడుగు వచ్చేసి ఒక 10.5 11 ఇంచుల వరకు అయితే తీసుకోండి, సరిపోతుంది. తీసుకున్న తర్వాత మనకి ఉక్సు పట్టి వైపుకి 3.25, మెయిన్ డాట్ దగ్గర 2.5 ఇంచులు అయితే వచ్చింది. నేను దాంతో కొలుచుకున్నాను అనమాట ఆది బ్లౌజ్ తోటి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా చూడండి, ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతేనండి, ఇలా చక్కగా నీట్గా కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. షార్ట్ వీడియోలో ఒరిజినల్ క్లాత్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. Thank you for.